హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఈ వీడియోస్ చేసుకుంటూ పశువుల దగ్గర సేవ చేసుకుంటూ భజన పాటలు పాడాలనుకుంటున్నా. ఎవరికైనా నా పాటలు నచ్చితే లైక్ చేయండి.
గజరాజవదన పార్వతీ పరమేశనందన, గజరాజవదన పార్వతీ పరమేశనందన, పరమేశనందన భక్తా సుచందన, శరణన్న జనులను మరువక రక్షించెవాడవో, రక్షించెవాడవో పోషించెవాడవో. గజరాజవదన పార్వతీ పరమేశనందన, మహదేవ శంభో శంకరా నిన్ను నమ్మినామయా, మహదేవ శంభో శంకరా నిన్ను నమ్మినామయా, నిన్ను నమ్మినామయా నను బ్రోవవేమయా. గజరాజవదన పార్వతీ పరమేశనందన, పాలాశ్చసుతుడా నీకునే పాటాలు పాడదా, పాటాలు పాడదా నిను కొని ఆడదా, పాటాలు పాడదా నిను కొని ఆడదా. గజరాజవదన పార్వతీ పరమేశనందన, కర విజయనగర పురీష గౌరీ వరకుమారక, కరిముఖ నీవేరా కరుణతో బ్రోవరా. గజరాజవదన పార్వతీ పరమేశనందన, గజరాజవదన పార్వతీ పరమేశనందన. గణపతి దర్శనమాయ కదా, గ్రక్కున విజయం మాయ కదా, హరశంకర దర్శనమాయ కదా, చేసిన పాపం మాయ కదా, గణపతి దర్శనమాయ కదా, గక్కున విజయం మాయ కదా.
ఫ్రెండ్స్, ఈ పాట నాకు ఇంతవరకే వస్తుంది. పాట నచ్చితే మంచి కామెంట్స్ చేయండి, చెడు కామెంట్స్ మాత్రం పెట్టకండి. అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. బాయ్. మరి ఇట్లాంటి వీడియోస్ మీదనే భజన పాటలు పాడతాను రోజు. ఒక భజన.